నమస్కారం అండి తెలంగాణ ప్రజలందరికీ నేను మీ హరీష్ నేరల బాధితున్నై గత రెండు రోజులుగా సోషల్ మీడియాలో వాట్సాప్ గ్రూపుల్లో నాపైన అసత్య ప్రచారాలు చేస్తున్న కొంతమంది బీజేపీ నాయకులకు కానీ నేను సంజయాలను మోసం చేసినని తిన్నింటి వాసాలు లెక్క పెట్టినని ఆయనకు ద్రోహం చేసిందని అనేక విధాలుగా చాలామంది కూడా మాట్లాడుతున్నారు నేను వాళ్ళందరికీ ఒకటే సమాధానం చెప్ సమాధానం చెప్పదలుచుకున్నా ఈ వేదిక ద్వారా ఇప్పుడు సొల్లు వర్మ అని చెప్పేసి దళిత నాయకుడు అని చెప్పేసి ఆయనకు కూడా ఈ విషయాలు తెలుసు నేను ఆయనకు కూడా సమాధానం చెప్తున్నా ఇప్పుడు ఈ విషయంలో ఎవరైతే స్పందించారో వారందరికీ బీజేపీ నాయకులకు కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి తెలంగాణ సమాజంలో ఉన్న ప్రతి ప్ర ప్రతి వ్యక్తికి నేను సమాధానం చెప్పదలుచుకున్నా నేను ఏ వీడియోలో కానీ సంజయ్ అన్న నేరెళ్ల సంఘటన మాకు సహాయం చేయలేడు మమ్మల్ని ఆదుకోలేదు మా మా అసలు మా ఇళ్ళకి రాలేడు మమ్మల్ని వడ్డించుకోలేడని నేను ఎక్కడ కూడా చెప్పలే ఫస్ట్ నేను మాట్లాడిన వీడియోకు మీరు తెలుసుకోరు క్షుణ్ణంగా పరిశీలన చేయండి నేను అడిగింది ఒక్కటే నేరేళ్ల కేసులో ఎస్సీ కమిషన్ రిపోర్టు తెప్పి అన్న ఈయన సొల్లు అజయ్ వర్మ అన్న ఏమని చెప్తున్నాడంటే నేరళ్ల కేసులో సంజయ్ నాకు కమిషన్ రిపోర్ట్ ఏం సంబంధం అన్నాడు ఇప్పుడు ఎస్సీ కమిషన్ సెంట్రల్ ఎసీ కమిషన్ అనేది బీజేపీ చేతులు ఉంటుందా కాంగ్రెస్ చేతులు ఉంటుందా టీఆర్ఎస్ చేతులు ఉంటుందా అజయ్ వర్మ అన్న నువ్వే సమాధానం చెప్పాలి నువ్వు ఒక దళిత నాయకునివి మరి రెండు వేల పదిహేనులో నేరల సంఘటన జరిగినప్పుడు ఎసీ కమిషన్ను కాంగ్రెస్ వాళ్ళు తెప్పించరా టీఆర్ఎస్ వాళ్ళు తెప్పించరా ఇంకా వేరే పార్టీ వాళ్ళు తెప్పించారా మరి సంజయన తెప్పించినా దానికి నువ్వు సమాధానం చెప్పానా సంజయననే కదా ఎసీ కమిషన్ రిపోర్ట్ తెప్పించింది నేరేళక ప్రజా నేర ప్రజా కోర్టు పెట్టింది సంజయ్ కదా సంజయాననే పెట్టి మాట్లాడిచ్చిన కదా ఆ రోజు ఎస్సీ కమిషన్ రిపోర్ట్లో వాళ్ళు ఏమని చెప్పారు నేరల బాధితులకు దెబ్బలు జరిగినాయి గాయాలు జరిగిన వాస్తవ విషాలే వీళ్ళపైన దాడి చేసిన వాళ్ళపైన ఎసీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టాలి వాళ్ళని జైల్లో పంపాలి బాధితు కుటుంబాలకు మూడు ఎకరాలు భూమి ఇవ్వాలి డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలి ఉద్యోగం ఇవ్వాలి సో అని చెప్పేసి ఎస్సీ కమిషన్ రిపోర్ట్ చెప్పింది అది రెండు వేల పది గెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఈ ఈ ఈ పీరియడ్ టైంలో ఇంతవరకు ఎస్సీ కమిషన్ రిపోర్ట్ ఎందుకు బహిర్గతం అవుతులేదన్న అజయ్ అన్న మీరు సమాధానం చెప్పండి క్రాంత అన్న మీరు సమాధానం సమాధానం చెప్పండి ఎందుకు ఇంతవరకు ఎస్సీ కమిషన్ రిపోర్ట్ బయటకు వస్తలేదు సంజయ్ అన్నకు బాధ్యత లేదా సంజయ్ అన్న ఎందుకు అడగద్దు ఎస్సీ కమిషన్ రిపోర్ట్ను నేను సంజయ్ అన్నకు ఎన్నిసార్లు చెప్పినా అన్న ఎస్సీ కమిషన్ రిపోర్ట్ బయటకు వస్తే ఎస్పీ గార్డు జైలుకు పోతాడు ఎస్ఐ పైన కేసులు అవుతాయి మాకు న్యాయం జరుగుతుందన్న తెలంగాణ వ్యాప్తంగా నీకు మంచి పేరు ఉంటుందన్న నేను ఈ కాల పడ్డాను అన్న తల్లి అజయవరం అన్న కరీంనగర్లో మీరు మాట్లాడుతున్నారు కానీ సంజయన కోసం నేను ఎక్కడ తిరగలేదన్నా సంజయ్న కోసం ఎక్కడ ప్రచారం చేయలేదన్న కరీంనగర్ నుంచి మొదలు పెట్టుకుంటే హైదరాబాద్ జేహెచ్ఎంసీ వరకు సంజయ్ ఎక్కడ నిలబడితే అక్కడ నన్ను సంజయ్న కాపాడిండు నన్ను సంజయన కాపాడి నేను ఎక్కడ చెప్పలేదన్న సంజయ్ నాకు నేను ఏం చేయలేదన్న ఎందుకన్నా అట్లా మాట్లాడతారు నేను ఏం నీతి తప్పినాన్నా నేను ఏడా పైసలు కసపడ్డాన్నా కేటీఆర్ దగ్గరకు పోంటే బ్లాక్మెయిల్ చేసిండు కేకమేందర్ రెడ్డి దగ్గర పోయి బ్లాక్మెయిల్ చేసిండు మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే కేటీఆర్ని నడుగురా కేక రెడ్డి అన్న అడుగురి నాకు ఎవరన్నా పైసలు ఇచ్చిర్రా మాట చెప్పుడు మాటలు నేనేందుకుంటా అన్న చెప్పుడు మాటలు వినటోన అయితే సంజయన దగ్గర ఉంచే ఎప్పుడో పోయి నా బతుకుతే నేను చూసుకునేటోనన్నా ఇవాళ నేను పైసలు కాసలు పోయి పడుతున్నట్టు ఏదో నామి అసత్యత అసత్య ప్రచారం చేస్తే నేను ఊరుకునే పరిస్థితి లేదన్నా అజయవరం అన్న నేనేం తప్పుడు పనులు చేయలే నాకు జరిగిన అన్యాయమైన మీద అడిగిన అన్న నాకు ఇంకెప్పుడు న్యాయం జరుగుతున్నా మరి ఎనిమిది సంవత్సరాలు అవుతుందన్న ఎనిమిది సంవత్సరాల నుంచి అది ఎందుకు మాట్లాడతాడు అన్న నేరాల కేసు గురించి రెండు వేల పదిహేనులో మాట్లాడాడు ఫస్ట్ ఎంపీగా గెలిచినప్పుడు మాట్లాడు పార్లమెంట్లో మాట్లాడుతున్నాడు అన్ని రకాలుగా మాట్లాడుతున్నాడు న్యాయం అన్నాడు అన్న మరి రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి తిరుగుతున్నా నేరల బాధ్యతలో ఉన్నాను తిరిగినా నేను తిరిగినా తిరిగినా తిరిగితే దానికి సంజయ్ ఇంతవరకు ఏం న్యాయం చేసినా నువ్వు చెప్పాను నేను మనసు చెప్పు సంజయ్ నేను ఏం చేస్తాను ఏం బాధ్యత చేసినా సంజయ్ ఆ విషయం చెప్పాను నువ్వు అసత్య ప్రచారం మీరు చేస్తారన్నా బ్లాక్మెల్ మెంటాలిటీ నాది కదన్న నన్ను భదం చేయడం కోసం మీరు బ్లాక్మెయిల్ మెంటాలిటీ ఫాలో అవుతారు నాకు తెలియదు ఇప్పుడు ఎస్సీ సామాజిక వర్గాలు ఉన్న వాళ్ళతో ఎందుకు వీడియోలు అన్నా ఎంతమందికి ఫోన్లు చేస్తలేరన్నా హరీష్ మీద వీడియోలు మాట్లాడు అని చెప్పేసి బీజేపీలో ఉన్న చాలా మందికి ఫోన్లు చేసి మాట్లాడుతున్నారన్నా నాకు ఎవరు చెప్తలేరు అనుకోకండి అన్న నాకు కూడా న్యాయం ధర్మ వైపులు ఎవరి కూడా ఉన్నారన్న వాళ్ళు సమాధానం చెప్తున్నారు హరీష్ కు సంధ్యానకు ఉన్న ఇష్యూలా మేము మాట్లాడితే మేం కంటే అవుతాం రేపు సంజయాన మధ్యనే ఉంటాడు హరీష్ మంచిగానే ఉంటాడు మేము ఎందుకు బంధనం అవుతున్నాం అని చాలా మంది కార్యకర్తలు మీరు చాలా మందికి ఎవరెవరు ఫోన్ చేస్తారో వాళ్ళు చెప్తున్నారు సమాధానం నాకు తెలియదు అన్న విషయం నేను సంధ్యాన ఎందుకు మసం చేస్తానా చాలా సార్లు సంజయ్ నచ్చిన మాట్లా నేను సంధ్యానని ఎప్పుడు కూడా బంధం చేయలే వీడియోలని అడిగింది ఒకటే ఎస్సీ కమిషన్ రిపోర్టు బహిర్గతం చేయాలని చెప్పినా ఇంకో విషయం కేటీఆర్ కేక మహేందర్ రెడ్డిని కాంగ్రెస్ వాళ్ళు పొన్నప్రభాకర్ దగ్గరికి నేను ఎంపీకి పోటీ చేస్తాను చెప్పినానా నేను దీనికి సవాళ్ళన్నా నేను సవాళ్ళను స్వీకరిస్తాను పొన్న ప్రభాకర్ తోటికి చెప్పి నేను ఎంపీగా పోటీ చేస్తాను చెప్తే నా ముక్కు నెలకు రాసేస్తాను అక్కడ ఎవరు చెప్పినానా పొన్న ప్రభాకర్ అన్నకు నాకు సంబంధం ఉన్నదా పొన్న ప్రభాకర్ కూడా నేర లిస్టులు అందరు కష్టపడ్డారు కాదా అన్ని పార్టీలు వచ్చినాయి కాదా మరి సంజానాథ్ ఒక్క పేరు ఎందుకు నేను అది ఆలోచన చేయరన్నా ఇలా సంజయన కాపాడు సంజాన లేకపోతే అరీస్ అన్నాడు మరి అదే సంజయ్న్న నేరల హరీష్ లేకపోతే నేను లేను నేరల సంఘటన లేకపోతే నేను లేను అప్పుడు సంజయన్న ఏ పరిస్థితి ఏంటన్నా కరీంనగర్లో ఒక కార్పొరేటరు మా సిరిసిల్లలో ఎవరికైనా తెలుసాన్న కామారెడ్డిలో తెలుసా పోనీ హైదరాబాద్ తెలుసా ఎవరికి తెలుసాన్నా సంజాన నేరల్ ఇష్యూలో ప్రతి స్టేజ్ ఎక్కి చెప్పింది నేను అన్న మీరు పెట్టుకోరి సంజాన పేరు చెప్పి ప్రతి మీటింగ్లో మాట్లాడింది నేను ప్రతి మీటింగ్లో చెప్పింది నేను ప్రతి ప్రోగ్రాంలో తిరిగింది నేను సంజయ్ ఎక్కడ పోతే అక్కడ నిలబడ్డది నేను సంజయన కోసం కష్టపడ్డది నేను సంజయన కోసం ప్రచారం చేసింది నేను అన్న ఇలా ల సంజయ్ అయ్యి నువ్వు బతిక ఉంటాయి అన్న నా మీద మీరు ఏ విధంగా చేశారు సంధానకు ఏ విధంగా నన్ను కాపాడి పేరు వచ్చిందో నేను చేపట్టి కూడా సంజయనకు పేరు వచ్చిందని మీరు ఒకసారి పునరాలోచన చేసుకోండి నేను సంజయ్ను మోసం నన్ను బంధం చేయకండి నేను ఇప్పుడు కూడా అన్ని సవాళ్ళకు స్వీకరించే ఉన్నా ఇంకోటి పైసలు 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 తీసుకుంటున్నాను నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటానా నేను ఎవరి దగ్గర పైసలు తీసుకున్నా కేక మహేంద్రు బ్లాక్మెయిల్ చేసినా మీరు చెప్తున్నారు కేటీఆర్ బ్లాక్మెయిల్ చేసినా మీరు చెప్తున్నారు వాళ్ళని అడగండి నా కేక మేంద్రు అడగండి కేటీఆర్ అడగండి అందరూ అడగండి నేను ఎవరి దగ్గర పైసలు తీసుకున్నా తీసుకున్న పైసలతో నేను బంగారు కట్టినా బిల్డింగ్లు కట్టినా నాకు బ్లాక్మెయిల్ మెంటాలిటీ అని కానీ మరి ఎనిమిది ఏళ్ళ నుంచి సంజయన సంజయనతో నిలబడి ఉన్నానా ఈ రోజున ఎందుకు ఎందుకు బయటకు వచ్చి మాట్లాడుతున్నాను ఎవరైనా బ్లాక్మెయిల్ చేసేది మరి ఎనిమిది ఏళ్ళ నుంచి ఎందుకన్నా హరీష్ బ్లాక్మెయిల్ చేస్తుండని మీరు ఎందుకు చెప్పలేదన్నా ఇలా నేను బయటకు వచ్చి నాకు జరుగుతున్న నిర్ణయాన్ని నేను అడిగితే ఈ హరీష్ బ్లాక్మెయిల్ చేస్తుండు పైసలు తీసుకుంటుండు అని నన్ను ఎందుకు బదిమేలు ఏడ తీసుకున్నా తీసుకున్నానా చూపి నేను బహిర్గతంగా చర్చకే సిద్ధం అంటున్నా మీ అందరితో నేను ఎందుకు మాట్లాడుతానా నేరేళ్ళ సంఘటన జరిగినప్పుడు నేను నేనేం మాట్లాడుకున్నా సంజయనకు తెలుసు నాకు తెలుసు అన్న మాట్లాడుతున్నాను అన్నకు సమాధానం చెప్పడానికి నేను ఇప్పటికైనా సిద్ధంగా ఉన్నా మీరందరూ లక్ష మంది వచ్చి నన్ను భదనం చేసినా నేను భదనమయ్యే పరిస్థితి లేదు భయపడే పరిస్థితి లేదన్న వాస్తవ విషయాలు తెలుసుకొని మాట్లాడుర్రే నేరేళ్ల కేసు పైన విచారం జరిపిస్తాను మాట ఇచ్చిండు గత వీడియోలలోనే ఆయన కొట్లాంటి పేపర్ కటింగ్స్ ప్రతి ఒక్కరి నా దగ్గర ఉన్నాయన్న మరి అంత మాటిచ్చిన సంజయ్ ఇవాళ ఎందుకు మాట్లాడలేకపోతుండన్న నేరల రెండు వేల పదిహేడులో మాట్లాడిన సంజయ్ అన్న ఈ రెండు వేల ఇరవై ఐదు ఏ ఎలక్షన్లో కూడా నేరల సంఘటన గురించి ఎదుగు తీస్తాడన్నా ఎస్సీ కమిషన్ రిపోర్ట్ అమ్ముడు పోయిందని చెప్పింది స్వయంగా సంజయ్ మూడు నుంచి ఐదు కోట్ల రూపాయలు తీసుకుంది సంజయ్ అని చెప్పిండు అది మరి సంజయ్ చెప్తేనే కానీ మాకు తెలిసింది సంజయ్ చెప్తేనే కదా అన్న మాకు తెలిసింది మరి ఇలా మాకు అన్యాయం తెలియ కూడా అడిగబపోతే ఎట్లన్న అజయన్న ఒకసారి నువ్వు నా ప్లేస్ నుండి ఆలోచించండి నీ మీద తడిగిరి ప్రయోగించబడి నువ్వు ఇబ్బంది పడి క్రాంతానే కావచ్చు ఎవరైనా కావచ్చు తడిగిరి ప్రయోగించబడి నువ్వు ఇబ్బంది పడి క్రాంతానే కావచ్చు ఇంక ఎవరైనా కావచ్చు నన్ను ప్రశ్నించేటోళ్ళందరికీ చెప్తున్నా నా ప్లేస్ నుండి నాకు న్యాయం చేస్తా అని చెప్పిన సంజయ్ అన్ననే ఇక న్యాయం జరగదు ఆ కేసులో ఇక అది మన అది ఇప్పటికీ ఆ కేసులో ఏం న్యాయం జరగదు నీ బతుకు తెలుపు నువ్వు చూసుకో అన్నప్పుడు మరి నేను ఎవరిని అడగాలి నేను ఎవరిని నడితే నాకు న్యాయం జరుగుతానో మీరే చెప్పండి నేను బ్లాక్మెయిల్ చేస్తున్నా బ్లాక్మెయిల్ చేస్తున్నా నా మీద నిందలు మోపితే నే భయం భయమన్నా నేనే నేను తప్పేస్తే భయపడతా నేను ఇప్పటికి కూడా క్లియర్ చెప్తున్నా సంజయ్ అన్న నేను మోసం చేయలే అన్యాయం చేయలే అని ద్రోహం చేయలే నాకు జరిగిన దాని మీద అన్న నువ్వు ఫలానా రోజు మాకు న్యాయం చేస్తాను మాట ఇచ్చినావు ఎస్సీ కమిషన్ రిపోర్ట్ చెప్పేసి మాకు న్యాయం చేస్తాను మాటిచ్చినవు అని బహిర్గతం చేసి మాకు న్యాయం చేయాలని చెప్తున్నా ఇప్పుడు కూడా చెప్తున్నా అన్న దళిత నాయకుడు నువ్వు చెప్తున్నావు కానీ నేనే చెప్తున్నా ఇప్పటికి సంజయ్ మాట్లాడు బీజేపీకి సంబంధం లేదన్నా నేషనల్ ఎస్సీ కమిషన్ గురించి మరి ఎవరు చెప్తారా వచ్చిరన్నా ఎస్సీ కమిషనర్ రావు నేను ఇట్లా ఫోన్ చేసి నేను నా థర్డ్ డిగ్రీ వేసారా అన్న నువ్వు వచ్చి నా ఊర్లో ప్రెస్ మీట్ పెట్టి నాకు న్యాయం చేయపోవాలని నేను పెట్టినా అన్న ఎవరేప్పన్నా సంజయ్ కదా అన్న బీజేపీ నాయకులందరికీ తెలియన్న పార్టీ కార్యకర్తలకు తెలియవన్నా నేను సంజయ్ అన్న చుట్టూ ఎంత తిరిగినా మీకు తెలియదా అన్న వాస్తవ విషయాలు మీకు తెలియదా లాస్ట్ టైం ఎంపీగా పోటీ చేస్తా అంటే సంజయ్ సాయంత్రం పిలిపించుకొని నువ్వు ఎంపీకి నామినేషన్ చేస్తే ఏమొస్తుంది మనం భద్రం అవుతాం ప్రజలను నువ్వు భాగం అవుతావు నీ నాగమవు మనం ఏ వ్యతిరేకత వస్తుంది ఇన్ని రోజులు మంచిగా కలిసి ఉన్నాము ఎంపీగా గెలవగానే మనం నేను మాట్లాడతాను న్యాయం చేస్తాను మాట చెప్పి నన్ను తిరుపతికి పంపించి సంజయన కాదన్న నేను సంజయన పైసలు అడిగినా తిరుపతికి పొమ్మని స్వయంగా సంజయ్ ఇప్పుడు రెడమైన గోప అని చెప్పేసి ఆయన ఉన్నాడు ఆయన ద్వారా నాకు ఇరవై ఐదు వేల రూపాయలు ఫోన్ పే చేసి నాకు తిరుపతి తిరుపతికి చెప్పిండు ఇక్కడ ఉంటే మీడియాలో నేను నన్ను ఇబ్బంది పెడతారని చెప్పేసి నేను పైసలు తీసుకొని భద్రం చేసిన ఎక్కడుందన్న చూపించాలని నేను దేనికంటే దానికి సిద్ధమే దళిత సంఘాలను పేరు చెప్పుకున్నాడు దళితునికి అన్యాయం జరిగితే ప్రశ్నిస్తే కూడా ఇక దళితుల నుంచి తీవ్రమైన ఆరోపణలు చేస్తే మరి దళిత సమాజ వర్గాలకు అన్యాయం ఇప్పుడు ఎక్కడైనా మరి న్యాయం జరిగేది అప్పుడు సంజయన అన్న కొట్లాడింది మరి ఇప్పుడు ఎందుకు న్యాయం చేయలేకపోతున్నా సంజయ్ బాధ్యత ఉన్నదా లేదా అన్న నాకు సంబంధం లేదు అసలు నేరుల గురించి సంజయ్ ఇప్పుడు నువ్వే అంటున్నావు కానీ నేరుళ్ళ నేరలో నేరల ఇష్యూలో సంజయనలో లేకపోతే నువ్వు హరీష్ హరీష్కి సో నే అర్హుతుందంటున్నావు కానీ మరి అదే అదే మాట్లాడే నువ్వు సంజయ్ మరి ఎస్సీ కమిషన్కి ఎందుకు సంబంధం ఉండదు బీజేపీ బీజేపీలోనే కదా అన్న ఉన్నది ఎస్సీ కమిషన్ సెంట్రల్ గవర్నమెంట్ కానీ బీజేపీ దాంట్లో మరి ఎందుకు సంజయ్ సపోర్ట్ చేయడన్నా ఎందుకు మాట్లాడన్నా ఈ విషయం మీద ఇది అడిగితే తప్ప అన్న నేను బాధ్యతలకు న్యాయం చేయగా ఎప్పుడన్నా వద్దానన్నా ఒక బాధితుని కాదని ఒక బాధితుని పిలిచి మీరే మాట్లాడతారు మీరే పైసలు తీసుకున్నారని ఒకరి పేరు ఒకరికి చెప్తారు నాకు ఒకరి పేరు చెప్తారు వీరటో ఒకళ్ళ పేరు చెప్పి మాది మాకే చిచ్చులు పెట్టి మాది మామూలుగా బదనం చేసే ప్రయత్నం చేస్తున్నారన్న మరి పైసలు ఇచ్చిన విషయం సంజయ్ నాకు ఏ విధంగా ఇచ్చిండు దేని గురించి ఇచ్చిండు బాధితులు అందరూ పిలిచి వెయ్యాలి కదన్న నాకు సింగిల్ ఒక్కరికి ఎందుకు పిలిచి ఇచ్చిండ మిగతా బాధితులకు పిలిచి వాళ్ళకి ఎందుకు ఇచ్చిండు అన్న నేను ఇప్పటికి చెప్తాను అజేవరం అన్న నేను సంజయ్ నాకు ఇచ్చాను భజనం చేస్తున్నారు కదన్న నేను సంజయ్ నాకు ఏవైతే పైసలు ఇచ్చాడో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి బిచ్చ మెచ్చుకునే సంజయనకి నేను ఆ పైసలు కడతా దానికి నీకు సిద్ధం దానికి నీకు సిద్ధము సంజయ్ బహిర్గతంగా వచ్చి హరీష్ నీకు పైసలు ఇచ్చిన పై గి ఇచ్చిన ఇచ్చినపై నా పైసలు గిన్ని ఖర్చు పెట్టినని చెప్పానన్నా తెలంగాణలో తిరిగి తిరిగి బిచ్చంమెత్తుకునే సంజయ్ పైసలు కట్టడానికి సిద్ధంగా ఉన్నా నన్ను బదినం చేస్తే ఏమొస్తుందన్నా మీకే పాపం జరుగుతా అన్న మీకే గోసతుంది సంజయ్ నాన్న కాపాడలేదని ఎక్కడ చెప్పలే సంజయ్ మమ్మల్ని కాపాడేది ఎంత నిజమో సంజయ్ నాకు నేర నుంచి పేరు వచ్చిందన్నది కూడా అంత నిజం అది కాదంటారా అది తప్పు పడతారా తెలంగాణ సమాజం తప్పు పట్టే ప్రయత్నం చేస్తారా నేను ఇలా నేను వాస్తవాలు అడిగితే నన్ను భోజనం చేస్తారన్నా నేను బహిర్గతంగా చర్చకు అన్నిటికి సిద్ధమే అన్న ఏడికి రమ్మంటే అక్కడికి వస్తా నేనేం నా ఊరి ఇచ్చి పెట్టి పారిపోతా నేను దొంగ నేను ఎడికి వెళ్తాను అన్న వాస్తవ విషయాలు తెలుసు సంజయ్ అన్న ఈ మధ్యలో మీడియేటర్లకు ఆలగీలకు సమాధానం చెప్పే బాధ్యత నాది కాదన్న ఇష్యూ అయినప్పుడు మీరు నేనున్నారు మీరు ఏడికి రమ్మని బహిర్గతంగా చర్చకు సిద్ధమన్నా నేను వస్తా మీరు నాకేం చేశారు నేను మీకేం చేశాను అనేది బహిర్గతంగా మాట్లాడదామన్నా వీళ్ళ వాళ్ళతో మాట్లాడిపిస్తే నీకు అన్యాయమే జరుగుతా నాకు అన్యాయమే జరుగుతుంది అన్న నేను కేవలం ఇప్పటికీ ప్రతి ఒక్కరికి బీజేపీ నాయకుల కార్యకర్తలు అందరికీ చెప్తున్నా నేను సంజయ్ ఎంటా తిరిగింది అందరికీ తెలుసు నేను సంజయ్ అడిగింది వాస్తవమే సంజయ్ నాకు న్యాయం చేస్తాను మాటిచ్చింది వాస్తవమే ఈరోజు ఎస్సీ కమిషన్ నేరేళ్ల కేసులో హైకోర్టులో సీరియస్గా నటిస్తే ఆ కేసు బై ఎస్సీ కమిషన్ రిపోర్ట్ వస్తే వాళ్ళ పైన చర్యలు తీసుకుంటారు ఆ కమిషన్ ఇప్పుడు బహిర్గతం చేయమని కదా నేను అడిగింది సంజయ్ ఎక్కడ నేను అన్న వీడియోలు చూడరు మీకు కావాలంటే బ్లాక్మెయిల్ రాజకీయాలు నాది కదన్న మీరు నన్ను బ్లాక్మెయిల్ చేసి నన్ను బంధనం చేసి మానసికంగా శారీరకంగా నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం మీరు చేస్తున్నారన్న నా కుటుంబాన్ని కించపరిచే విధంగా మీరు చేస్తున్నారు నా కుటుంబంతో నేను కంపల్సరీ రోడ్ ఎక్కుతా మీరు అందరు నాకు సమాధానం చెప్పాలి అందరికీ బాధ్యత చెప్పాల్సిన బాధ్యత మీది కే కవేందర్ రెడ్డి మదన చేసినా కేటీ మదన చేసిన వాళ్ళని అడగండి నేను ఏం బ్లాక్మెయిల్ చేసినా ఏం ఏం దొంగతనం చేసినా అని చెప్పేసి వాళ్ళని అడగండి అన్న వాళ్ళని అడిగి తెలుసుకోండి అలా తెలుసుకొని మాట్లాడా నేను దేనికైనా సిద్ధమే చెప్తున్నా నన్ను భదనం చేస్తే మాత్రం నేను ఊరుకున్నాను దేనికైనా సిద్ధమే జై తెలంగాణ